సునీతారావుకు సోకాస్ అంటూ కూడా ఇక్కడ ప్రధానమైన ఎపిసోడ్ ఒకటైతే కనబడుతుంది. ఏఐసిసి మహిళా వింగ్ నుంచి వివరణ ఇవ్వాలంటూ కోరిన ఆల్కంబా అంటూ వారం రోజులలో ఇవ్వకుంటే చర్యలు, పొలిటికల్ వర్గాలలో హాట్ టాపిక్ అంటూ ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఒకసారి మనందరం కూడా చర్చిద్దాం. కాంగ్రెస్ పార్టీ జెండా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలకి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఏం దక్కింది అంటే చాలామందికి సంబంధించి, ఎందుకంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో చేరిన తీన్మార్ మల్లన్న అయినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అయినా, లేదా ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు సునీతారావు. అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రశ్నించడమే నేరమా? కాంగ్రెస్ పార్టీలో న్యాయం అడిగితే సోకాస్ నోటీసులా? కాంగ్రెస్ పార్టీ అంటేనే పూర్తి స్థాయిలో పాత కాంగ్రెస్ కాదు, ఇది వలసవాద కాంగ్రెస్ అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనమా అంటూ కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ నోటీసులకు సంబంధించిన పరంపరం ఆ తారాస్థాయికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. గ్రూప్ వాళ్ళు ఆ కోల్డ్ వార్లకు మించిపోయింది. ఒకసారి ఇదంతా కూడా మనం చూద్దాం ఏం జరిగింది. ఏఐసిసి మహిళా వింగ్ నుంచి వివరణ ఇవ్వాలని కోరిన ఆల్కమ్మ అంటూ చూడొచ్చు. పొలిటికల్ వర్గాలలో హాట్ టాపిక్. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుకు సోకాస్ నోటీసులు ఇచ్చారు. ఈ మేరకు ఏఐసిసి ప్రెసిడెంట్ ఆల్కమ్మ బుధవారం ప్రత్యేక ఉత్తర్వులు ఇచ్చారు. ఈ నెల 14న గాంధీ భవన్లోని పిసిసి అధ్యక్షుడు చాంబర్ ముందు ధర్నా చేయడంతోనే నోటీసులు ఇవ్వాల్సి వచ్చిందని పేర్కొన్నారు. పార్టీ నిబంధనలు ఉల్లంఘించినందుకు 7 రోజులలో వివరణ ఇవ్వాలని సూచించారు. వివరణ ఇవ్వకుంటే పార్టీ ఆ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని నొక్కి కూడా చెప్పారు. ఇది ఇలా ఉండగా పిసిసి కార్యవర్గంలో మహిళా కాంగ్రెస్కు ఛాన్స్ ఇవ్వాలంటే గత కొన్ని రోజుల నుంచి state women wing president Sunitha Rao fight చేస్తున్నారు. గాంధీ భవన్ సాక్షిగా నిరసనలు వ్యక్తం చేశారు. దీనిపై పిసిసి సీనియర్ నాయకులు హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. దీంతో తాజాగా నోటీసులు రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం చర్చించుకుంటే ఇక్కడ ప్రధానంగా కనబడే ఎపిసోడ్ ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఏమైంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ మూడు రకాలుగా కూడా చర్చలు కొనసాగుతున్నాయి. ఆ చర్చలు మనం కాస్త లోతుగా వెళ్ళి చర్చిస్తే అనేక అంశాలు కూడా బయటకు వస్తాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్కు సంబంధించి ప్రధానంగా కూడా పదవులు రావాలంటే కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న ఎపిసోడ్ ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి మనందరం కూడా లోతుగా చర్చిద్దాం. దీనికి సంబంధించిన కొన్ని అంశాలను కూడా చూద్దాం. కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు ఉన్నారు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుతం అయితే ఇద్దరు మినిస్టర్లు అయితే స్పష్టంగా కనబడుతుంది. దాంట్లో ప్రధానంగా కొండా సురేఖ, మంత్రి సీతక్కకు సంబంధించి. ఇక వీళ్ళిద్దరూ మంత్రి పదవిలో ఉన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మంత్రి పదవికి సంబంధించి ఆ ఇద్దరితో పాటుగా మరి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉండే చాలామందికి కూడా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఈ చర్చ కొనసాగుతుంది. ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ ఇంట్లో ఎక్కువ ఏ విధంగా పదవులు ఇస్తారు, అదేవిధంగా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ఎందుకు పదవులు ఇవ్వరు అనే చర్చ కొనసాగుతుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన నుంచి ఒక నిరసన గలం అయితే వినబడింది. నిరసన గలం వినబడిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా ఆశించిన స్థాయిలో మేలైతే జరగలేదు. ఇక్కడ మీరందరూ కూడా చూడొచ్చు, ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విజయశాంతి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత విజయశాంతికి సంబంధించి తనకు ఎమ్మెల్సీ పదవి కూడా ఇచ్చిన పరిస్థితి మనందరం చూసాం. ఏం చేశారండి? ఎక్కడ నిరసన వ్యక్తం చేశారు? ఎక్కడ ధర్నా చేశారు? ఏ ఇంటికెళ్ళి ఏ వాడకెళ్ళి ఇక్కడ నిరసన జరుగుతుందంటే నిలబడ్డారు? ఒకసారి మనం చర్చిద్దాం. నిరుద్యోగుల విషయంలో విజయశాంతి కనిపించారా? లేదా అన్నదాతలు అప్పుడు ఆకలి కేకలు పెట్టినప్పుడు ఏమన్నా విజయశాంతి కనబడిల్లా? లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల వలయం ఉన్నప్పుడు విజయశాంతి కనబడిల్లా? మరి విజయశాంతికి పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా వరకు కష్టపడ్డ ఈ మహిళా కాంగ్రెస్ నేతలకు ఎందుకు పదవులు ఇస్తలేరు? అంటే కాంగ్రెస్లో రెండు రకాల ధోరణి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ రెండు రకాల ధోరణి ఏంది అంటే, ఒకటి పూర్తి స్థాయిలో కూడా వర్గ విభేదాలు. ఈ వర్గ విభేదాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఎక్కడైనా చూడండి, వర్గ విభేదాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మీకు స్పష్టంగా కనబడుతుంది. వర్గ విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయి అంటే, మొదటి నుంచి కాంగ్రెస్ అంటే మొదటి నుంచి పూర్తి స్థాయిలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అన్నట్టు, మొదటి నుంచి అంటే కాంగ్రెస్ జెండా పట్టిన వాళ్ళు. వీళ్ళు వలసవాద అంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన వలసవాదదారులు వీళ్ళు. ఈ వలసవాదదారులకు సంబంధించి పార్టీల నుంచి వచ్చిన వ్యక్తులు. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి సంబంధించి ఏంది అంటే పెద్దపీట వేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మూడోది ఆర్థికంగా, అంటే డబ్బుల కట్టలు వెదజల్తే గానీ పదవులు రావు అనే ఒక ఆరోపణ కూడా వినబడుతుంది. సో ఈ మూడు అంశాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలకు దారితీస్తున్నాయి. ఇప్పటికే మంత్రుల దారి మంత్రిదే అయిపోయింది, ముఖ్యమంత్రి దారి ముఖ్యమంత్రి అయిపోయింది, ఎమ్మెల్యేల దారి ఎమ్మెల్యే అయిపోయింది. ఇది మనకు స్పష్టంగా కూడా కనబడ్డ పరిస్థితి. ప్రతి జిల్లాకు సంబంధించి ఏ జిల్లాకు వెళ్ళినా కూడా కూడై కూస్తున్న పరిస్థితులు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఒక్కచోట అని కాదు, ప్రస్తుతానికి సంబంధించి ఇంకా రచ్చ కొనసాగుతుంది అంటే అది కరీంనగర్ జిల్లాకు సంబంధించి జగిత్యాల జీవన్ రెడ్డి పంచాయతీ అనేది మనందరికీ తెలుసు. అక్కడ సంజయ్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కూడా అతను ఏ పార్టీ నాకు తెలియదు, మీకు తెలిస్తే స్పీకర్ని అడిగి నాకు చెప్పండి అంటూ కూడా బాహాటంగానే ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితి మనందరం చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు మరొకసారి కాంగ్రెస్ పార్టీలో అంతర్గత యుద్ధం కొనసాగుతుంది. మహిళకు సంబంధించి అంటే మహిళా విభాగానికి సంబంధించిన అధ్యక్షురాలు ఏకంగా సునీతారావుకే నోటీసులు ఇవ్వడం ఇప్పుడు రాష్ట్రంలో పెను దుమారానికి దారితీస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ విషయంలో పూర్తి స్థాయిలో కూడా పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులే కాకుండా పార్టీ కోసం పనిచేయని వ్యక్తులకు ఏ విధంగా టికెట్లు ఇస్తారు అంటూ కూడా చర్చ కొనసాగుతుంది. ఈరోజు పూర్తి స్థాయిలో కొండా సురేఖ పార్టీ మారి వచ్చిన వ్యక్తే, విజయశాంతి పార్టీ మారి వచ్చిన వ్యక్తే, కానీ సునీతారావు దాంతోపాటు ఇక్కడ మహిళలకు సంబంధించి చాలామంది కూడా పార్టీ కోసం పనిచేస్తున్న నేతలను ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు సీతక్క కూడా పార్టీ మారిన వచ్చే తెలుగుదేశం పార్టీ నుంచి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఈ బాట వచ్చిన వ్యక్తి, దాంతోపాటు కొండా సురేఖ పూర్తి స్థాయిలో గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వ్యక్తే.
విజయశాంతి బీజేపీ నుంచి కాంగ్రెస్కు వచ్చిన వ్యక్తే. కానీ నిజంగా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కాంగ్రెస్ పార్టీ మహిళలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఒక నినాదాన్ని పూర్తి స్థాయిలో గాంధీ భవన్ వద్ద నిరసన వ్యక్తం చేస్తే ఇక్కడ ఉన్న పీసీసీకి సంబంధించి, అదేవిధంగా జాతీయ వ్యాప్తంగా ఉన్న వాళ్ళ ఏది మహిళా వింగ్కు సంబంధించి అక్కడి నుంచి నోటీసులు ఇప్పించిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈ దుమారం ఎంత తారాస్థాయికి వెళ్తుంది? ఈ దుమారంతో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ బండారం ఏమైనా బయట పెడతారా? లేకపోతే సునీతారావు ఇక్కడితో సద్దుమణిగి పూర్తి స్థాయిలో నోటీసులకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారా? లేకపోతే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించి ఎవరైతే కాంగ్రెస్ జెండా పట్టుకున్నారో వాళ్లకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అంటే క్రియాశీలకమైన క్రమశిక్షణ కలిగిన పాత కాంగ్రెస్కు సంబంధించి అన్యాయం జరుగుతుందనే తన గొంతుకు మరి ఎవరైనా బాసట కలుపుతారా, తోడు కలుపుతారా అనేది మనం కూడా వేచి చూడాలి. దాంతోపాటు వలసవాద కాంగ్రెస్కు సంబంధించి విజయశాంతినైతేనేం, సీతక్క అయితేనేం, దాంతోపాటు ఎవరు కొండా సురేఖనైతేనేం, మహిళలకు సంబంధించి నేను చెప్తున్నా, వీళ్ళందరూ కూడా పార్టీ మారి వచ్చిన వ్యక్తులే. పార్టీ మారి వచ్చిన వ్యక్తులకేమో పెద్దపీఠం వేసిలు, కానీ పూర్తి స్థాయిలో కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులను మాత్రం పక్కన పెడుతున్నారు అనేది కాంగ్రెస్ పార్టీలో ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. దీంట్లో ఎక్కువగా అంటే సీతక్క అంటే ఎప్పుడో వచ్చింది కాబట్టి పెద్దగా ఆరోపణ లేకపోవచ్చు, కానీ కొండా సురేఖ, విజయశాంతి మొన్న ఎన్నికల ముందు మాత్రమే వచ్చారు కాబట్టి ఇది పూర్తి స్థాయిలో దుమారం రేపుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఈ సునీతారావు షోకాజ్ నోటీసులు ఎంత దూరం దారితీస్తాయి, ఎక్కడికి వెళ్తాయి అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న జరిగిన ఒక ప్రధానమైన అంశం ఖగార్. మీరందరూ వింటారు. ఈ ఖగార్కు సంబంధించి జరిగిన అంశం.